పుతిన్ని యుద్ధం నుంచి విరమించడం చేతకానటువంటి ట్రంప్కి భారతదేశం అక్కడ చమురు కొంటుందనే ఒకే ఒక నెపంతో మన మీద యాభై శాతం సుంకాలతో విరుచుకుపడినటువంటి ట్రంప్ వెనకాల ఇది ఒక్కటే కారణం కాదు, అనేక కారణాలు ఉన్నాయి. అనేక కారణాల్లో మన బ్రహ్మోస్ క్షిపణి కూడా ఒక కారణమని ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి వాల్ స్ట్రీట్ జర్నల్ ఒక కథనాన్ని ప్రచురించింది. ఆ రోజు ఆపరేషన్ సింధూర్ రోజు ఆ మూడు రోజులు డెబ్బై రెండు గంటల పాటు సాగినటువంటి ఆ దాడిలో ఈ బ్రహ్మోక్షిపణి చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదు, పాకిస్తాన్ కకావికలమైపోయింది. ఇదే గనక జరిగితే బ్రహ్మోక్షిపణికి అణ్వాయుధాలు మోసుకెళ్ళగలిగే కెపాసిటీ ఉంది. అలా అదే గనక జరిగితే ఖచ్చితంగా భారత్ అణ్వాయుధాలని పాకిస్తాన్పై ప్రయోగించే ప్రమాదం ఉంది. అలాగే పాకిస్తాన్ కూడా ఒకవేళ అక్కడ భారతదేశంపై కూడా అణ్వాయుధాలు ప్రయోగించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని ఆపాలని అప్పటి నుంచే అధ్యక్షుడు ట్రంప్ అలాగే ఈ అధికారులు కూడా తర్జుమా బర్జమా పడ్డారంట. అంతేకాకుండా భారత్ దగ్గర ఇంత పవర్ఫుల్ క్షిపణి కూడా ఉందా అంటే ఇప్పుడు మనమును అలాగే రష్యా సంయుక్తంగా నిర్మించినటువంటి సూపర్ సోనిక్ క్షిపణి ఇది. మనకి యాభై పాయింట్ ఐదు శాతం, రష్యాకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వాటా అయితే ఇందులో ఉంది. ఈ విధంగా మనం ఆధిక్యతలో ఉన్నాం ఈ యొక్క క్షిపణి తయారీలో. అందుకే ట్రంప్కి దీన్ని అప్పటి నుంచి ఆలోచన పట్టుకుందట, భారత్ ఇంత పవర్ఫుల్ క్షిపణిని ఎలా తయారు చేయగలిగింది అంటే ఇప్పుడు వీళ్ళు సంయుక్తంగా నిర్మించారు, రేపు సొంతంగా నిర్మించుకుంటారు అంటే నెక్స్ట్. అంతేకాకుండా చిన్న చిన్న దేశాలకి ఇప్పుడు మనం అమ్ముతున్నాం. ఇప్పుడు దాని విలువ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు, అంటే ఇంచుమించు మూడు బిలియన్ డాలర్లు. రేపు దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆరు బిలియన్ డాలర్లకి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఇంతకుముందు చెప్పారు, మనం దాన్ని పది బిలియన్ డాలర్లకి పెంచాలి మన ఆయుధాలు అమ్మడం అనేది, అలాగే దిగుమతులు కూడా తగ్గించాలి. అది కూడా ఇప్పుడు ట్రంప్కి నచ్చడం లేదు. ఇది కూడా ఒక కారణం కావచ్చు ట్రంప్ భారతదేశంపై విరుచుకుపడడానికి లేదా భారతదేశాన్ని ఆర్థికంగా నష్టపరచడానికి ఇది కూడా ఒక కథనం కావచ్చు అనేది వాల్ స్ట్రీట్ జర్నల్ చెబుతున్నటువంటి కథనం. అయితే దీని మీద మన దౌత్య అధికారులు అయితే అమెరికాలో ఉన్నటువంటి దౌత్య అధికారులు స్పందించారు. బహుశా ఈ కథనం నిజం కాకపోవచ్చు, ఎందుకంటే భారత్ ఎప్పుడూ కూడా నిబంధనలను ఉల్లంఘించి అణు అణువాయుధాలు ఎప్పుడు ఎవరి మీద ఉపయోగించదు, ఆ ప్ర ఆ పరిస్థితి కూడా తీసుకురాదు అంటూ వాళ్ళు చెప్పడం జరిగింది మన దౌత్య అధికారులు.